ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా vemulawada భీమేశ్వర ఆలయం ముందు వృద్ధులకు, వికలాంగులకు, యాచకులకు వికలాంగ సంఘం నాయకులు ఓదేల నరేష్ పండ్లను పంపిణీ చేశారు. ఓదేల నరేష్ ప్రతి సంవత్సరం వికలాంగుల దినోత్సవం సందర్భంగా తన వంతుగా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. అలాగే రెండు వేల పదహారు నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కరోనా టైంలో మాస్కులు, చలికాలంలో దుప్పట్లు, ఎండాకాలంలో వాటర్ బాటిల్స్ పేదలకు పంచుతూ రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్న ఓదెల నరేష్ ను పలువురు అభినందించారు. వికలాంగుడు ఓదెల నరేష్ డిగ్రీ, ఐటీఐ వరకు చదువుకున్నాడు. కానీ ఇంతవరకు ఎటువంటి ఉద్యోగం రాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కుటుంబాన్ని కూడా పోషించలేకపోతున్నాడు. ముప్పై సంవత్సరాల నుంచి ఇల్లు లేక ఓ అద్దె ఇంట్లో నివసిస్తున్నాడు. వారి తల్లిదండ్రులు కూడా వృద్ధులు, పనిచేయని స్థితిలో ఉన్నారు. రెండు వేల పదకొండు నుంచి అనేక రకాల పోటీ పరీక్షలు రాసినా విజయం దక్కలేదని ఆవేదన చెందాడు.
ఈరోజు డిసెంబర్ మూడు డిసెంబర్ మూడు అంటేనే మా వికలాంగులందరికీ గుర్తొచ్చేది వికలాంగుల దినోత్సవం, ప్రపంచ వికలాంగుల దినోత్సవం. ఈరోజు యావత్ తెలంగాణ కాకుండా మొత్తం భారతదేశం మొత్తం జరుపుకునే ఈ గొప్ప పండుగ వికలాంగుల దినోత్సవం అని నేను గర్వంగా చెప్తున్నా. నేను కూడా ఒక వికలాంగుని, నిరుపేద కుటుంబానికి చెందిన వాడిని. రెక్కాడితే దొక్కాడని పరిస్థితి నా కుటుంబం. నా కుటుంబం కావాలంటే మీరు ఆల్రెడీ తెలుసుకోండి, రెక్కాడితే దొక్కాడని పరిస్థితి. కానీ నా వంతుగా మా వికలాంగుల మీద ప్రేమ అభిమానంతో, నేను కూడా వికలాంగుని కాబట్టి ఆ కష్టమేందో బాధ ఏందో నాకు తెలుసు కాబట్టి మా వికలాంగుల మీద ప్రేమ అభిమానంతో నేను ఈరోజు vemulawadaలో భీమేశ్వర ఆలయం ముందు భీమేశ్వర ఆలయం ముందు వికలాంగులకు అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇలా పంపిణీ ప్రతి సంవత్సరం కూడా నేను చేస్తూనే ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను వికలాంగులకు చేస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు కూడా ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా నా వంతుగా అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి నేను నిరుపేద కుటుంబానికి చెందిన వాడిని. నాకు ఇంతవరకు ఇల్లు లేదు, ఉద్యోగం లేదు. రెండు వేల పదహారు నుండి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. కాళ్ళు లేని వాళ్ళకు, చేతులు లేని వాళ్ళకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, మూగ వాళ్ళకు. ఈరోజు కూడా వికలాంగుల దినోత్సవం సందర్భంగా నేను అరటి అరటి పండ్ల పంపిణీ చేస్తున్నాను. రెండు వేల పదహారు నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. నాకు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కల్పిస్తే రాక రాక మన ప్రభుత్వం అని తెచ్చుకున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాపాలన అన్న కాన్సెప్ట్తో ఈరోజు నేను అరటి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, మా వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరన్న గారైనా నా యందు దయతలిచి ఈ ప్రభుత్వ పరంగా నన్ను ఆదుకొని నాకు ఏదైనా చిన్నపాటి ఉద్యోగం కల్పిస్తే మా వికలాంగులందరికీ నేను సేవా కార్యక్రమాలు చేస్తాను, మా వికలాంగులందరికీ రుణపడి ఉంటానని ఇక్కడ vemulawadaలోని భీమేశ్వర ఆలయం ముందు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఖచ్చితంగా ప్రభుత్వం నన్ను గుర్తించాలి, ఖచ్చితంగా ఆదుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆశీనన్న గారు కానీ, మంత్రులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ ఈ టీవీ ముఖంగానే కోరుకుంటున్నాం.